Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఉదయాన్నే పద్మావతి ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటుంది. అలాగే విక్రమాదిత్య కూడా ఇక ఆఫీస్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాడు. పద్మావతిని చూసిన విక్కీ, ఏంటి ఇంతకీ మేడం గారికి ఏ ఆఫీస్లో ఉద్యోగం వచ్చిందో ఇంతలాగా రెడీ అయిపోతుంది, అది ఏ చెత్త ఆఫీసోలే అని చెప్పి ఇక విక్కీ పద్మావతి గురించి వెటకరంగా మాట్లాడతాడు. పద్మావతి, నవ్వండి సారు, అలాగే నవ్వండి, ఏదో ఒకరోజు పద్మావతి గ్రేట్ అని మీతోనే అనిపించుకుంటాను. మీరు నా కింద నాకు అసిస్టెంట్గా చేయాల్సి వచ్చినప్పుడు అప్పుడు అప్పుడు తెలుస్తుంది పద్మావతి ఏంటో అని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను నేను నీ కింద అసిస్టెంట్గానా? అసలు అసలు ఇక్కడ ఎవరనుకుంటున్నావు? విక్రమాదిత్య. అసలు విక్రమాదిత్య గురించి తెలిసే మాట్లాడుతున్నావా అని చెప్పి ఇక ఇద్దరు కూడా కొద్దిసేపు కీచులాడుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇక అరవింద అయితే తన పాపని చూడాలనిపించి విక్కీకి ఫోన్ చేసి ఒక్కసారి పాపని వీడియో కాల్లో చూపించమని అడుగుదామని ఇక అరవింద అనుకుంటూ ఉంటుంది. కానీ మురళి ఇంట్లో ఉండడం వల్ల అరవిందకి అరవింద విక్కీకి ఫోన్ చేయడం వీలు కాదు. ఇక మురళి అరవింద దగ్గరికి వచ్చి, రానమ్మా టిఫిన్ చేశావా? నువ్వు టిఫిన్ తినకుండా అలాగే ఉంటే చూస్తూ నేను తట్టుకోలేను కదా రానమ్మా అని అంటుంటే, ఇంకా ఎందుకు నటిస్తుంటావు? నీ అసలు స్వరూపం నాకు తెలిసిపోయింది కదా, ఇంకా ఇంకా నీ నటనతో నన్ను నమ్మించాలని ప్రయత్నించకు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక అరవింద్ అయితే మురళిని దూరంగా గెంటేస్తుంది. ఇక మురళి అయితే, ఏంటి రానమ్మా ఏంటి ఓ తెగ ఫీల్ అయిపోతున్నావు, కొంపతీసి ఆ విక్కీ గారితో ఏమన్నా మాట్లాడుతున్నావా ఏంటి అని చెప్పి మురళి ఒక చిన్నగా గెస్ చేస్తాడు. ఆ మాట విన్న అరవింద తడబడుతూ, విక్కీనా? విక్కీతో నేనెందుకు మాట్లాడతాను? అసలు అసలు విక్కీతో మాట్లాడడానికి నేను నాకు నువ్వేమన్నా ఫోన్ ఇచ్చావా అని చెప్పి ఇక అరవింద తడబడుతుంటే, చాలు రానమ్మా చాలు, ఇక ఆపేసి, నువ్వు ఆ విక్కీ గడితో ఫోన్ మాట్లాడిన సంగతి నాకు తెలుసు. ఖచ్చితంగా నువ్వు నీ పాప గురించి అడగడానికే ఫోన్ చేస్తుంటావు కదా. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే ఆ విక్కీ గాడి దగ్గర అసలు పాపే లేదు. ఆ విక్కీ గాడి కారులో పాపని పెట్టి పాపని నా నుంచి తప్పించానని తెగ సంబరపడ్డావు. కానీ నీకు తెలియని విషయం ఏంటో నేను చెప్పనా? అసలు అసలు పాపనే వాడి దగ్గర ఉంచుకోలేదు. పైగా వాడు ఆ పాపని అనాథాశ్రమంలో జాయిన్ చేశాడు. తరువాత ఆ బిడ్డని ఎవరు తీసుకెళ్లారో కూడా తెలీదు. నిజంగా ఆ బిడ్డని తీసుకెళ్లిన వాళ్ళు కన్న బిడ్డలా చూసుకుంటారా ఏంటి? వాళ్ళు నువ్వు అనుకుంటున్నట్టు విక్రమాదిత్య దగ్గర పాప లేదు. పాప గోల మనకెందుకులే, కానీ ముందు ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టు రానమ్మా, నేను నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకుంటా. ఈ పాప కాకపోతే మరొక పాప మన ఇద్దరికీ పుడుతుంది అని చెప్పి ఇక మురళి అరవిందతో మాట్లాడుతుంటే, చాలిక నీ మాయ మాటలతో నన్ను మభ్య పెట్టాలని చూడొద్దు, వెళ్ళిక్కడి నుంచి వెళ్తావా లేదా అని చెప్పి అరవింద మురళి మొహం మీదే డోర్ వేస్తుంది. ఇక మురళి నవ్వుతూ, పాప పిచ్చి అరవింద ఏం చేస్తుందో నాకు తెలీదనుకుంటుందేమో, నాకు అంత తెలుసు. అక్కడ ఆ విక్కీగాడు దీని పాపని పెంచుకుంటున్నాడని తెగ సంబరపడిపోతుంది. ఆ పాప దొరికిన మరుక్షణం ఇది కూడా నా చేతిలో సస్తుందని దీనికి తెలియటం లేదు అని చెప్పి మురళి తన మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మురళి చెప్పిన మాటలకి అరవింద కంగారు పడుతుంది. ఏంటినా ఎప్పుడు లేంది బిడ్డ కోసం మాట్లాడుతున్నాడు, ఈయనకి నిజం తెలిసిపోయిందా? ఈయనకి తెలియకూడదని విక్కీ అలా మేనేజ్ చేశాడా? ఇంకా మురళి వెళ్ళిపోయాడా లేదా అని గమనించి అరవింద విక్రమాదిత్యకి ఫోన్ చేయాలి అనుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే పాప ఊయలలో బోరున ఏడుస్తుంటుంది. పాప అలా ఏడవడం చూసి అను పరిగెత్తుకుంటూ పాప దగ్గరికి వెళ్తుంది. అప్పటికే పాపని కుచిలా తీసి, ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? అయినా నువ్వు ఒక అనాథవన్న సంగతి మర్చిపోయి ఇలా ఏడిస్తే నిన్నెవర ఎత్తుకుని ఆడిస్తారు? ఇక్కడ నిన్ను ఎత్తుకుని ఆడించడానికి ఎవ్వరూ ఖాళీ కాలేరు అని చెప్పి ఇక కుచల ఆ పాపని ఒక అనాథలాగే మాట్లాడుతుంది. అదే టైంలో ఆ మాటలు విన్న నారాయణ కుచల అని గట్టిగా అరుస్తాడు. ఇక కుచలైతే, ఏంటయ్యా ఏంటి నా మీద అరుస్తున్నావు అని అడుగుతుంటే, మరి ఏంటి పసిపిల్లలతో ఇలాగైనా మాట్లాడేది? పసిపిల్లలు ఏడిస్తే ఆ పిల్లల్ని ఎత్తుకొని వాడి వాళ్ళని ఆడించి లాలించి బుజ్జగించాలి, అంతేగాని వాళ్ళకి వాళ్ళ మనసుల్ని బాధపడేలాగా ఇటువంటి మాటలు మాట్లాడతారా అని అంటుంటే, ఏంటండి నేనేదో అన్నీ తెలిసిన పిల్లతో మాట్లాడినట్టు మాట్లాడు మాట్లాడుతున్నారు, దీనికి ఏం మాట్లాడినా అర్థం కాదు కదా, దానికి మీరెందుకు అంతలాగా ఫీల్ అయిపోతున్నారు అని చెప్పి ఇక కుచల అయితే నారాయణతో మాట్లాడుతుండగా అనుని చూస్తుంది. ఏయ్ అను, ఇలా రా.
అనాథాశ్రమం నుంచి బిడ్డని తీసుకొచ్చినంత మాత్రాన సంబరం కాదు, ఆ బిడ్డని ఎలా పెంచాలో కూడా తెలుసుకోవాలి. ఇలా నట్టింట్లో ఉయ్యాలలో కట్టి పాపని వేసేస్తే ఎవరు చూసుకుంటారు? ముందు ఈ బిడ్డని తీసుకో అని చెప్పి కుచలు చాలా చిరాగ్గా ఇక అను చేతికిస్తుంది. అను ఆ పాపని ఎత్తుకుని ఊరడిస్తూ ఉంటుంది. కానీ పాప ఎంతసేపటికి కూడా ఏడుపు ఆపదు. ఇంతలో పద్మావతి అను దగ్గరికి వచ్చి, అక్క ఏంటి పాపని ఇలా ఏడిపిస్తున్నావు, ఇలా ఇవ్వు అని చెప్పి ఇక పద్మావతి అయితే పాపని ఎత్తుకుంటుంది. ఇంతలో ఇక ఆర్య అయితే పాల సీసాని తీసుకొచ్చి పాపకి పట్టమని అను చేతికి ఇస్తాడు. అను పాపని తీసుకుని ఇక పాలు పెట్టి నిద్రపుచ్చుతుంది. ఇది ఇలా ఉండగా వీళ్ళిద్దరూ కూడా ఆఫీస్కి అయితే బయలుదేరుతుంటారు. ఇక ఆఫీస్కి వెళ్ళడంతోనే వాళ్ళ బాస్ యశోధర్ పద్మావతిని క్యాబిన్లోకి పిలుస్తాడు. క్యాబిన్లోకి వచ్చిన పద్మావతి కాస్త టెన్షన్ పడుతుంది. ఎందుకంటే పద్మావతి ఆఫీస్కి పది నిమిషాలు లేటుగా వస్తుంది. వాళ్ళ బాస్ అన్ని విషయాల్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. ఇప్పుడు నేను లేటుగా వచ్చినందుకు ఆయన ఏమంటారో ఏంటో అని చెప్పి పద్మావతి కంగారు పడుతూ ఉండగా ఇక వాళ్ళ బాస్, ఏంటి పద్మావతి అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతుంటే ఇక పద్మావతి అయితే తను లేటుగా వచ్చిన దాని గురించి వాళ్ళ బాస్కి సంజాయిషి చెప్పడానికి ప్రయత్నిస్తుంది. పద్మావతి, నా నా డ్రీమ్ ప్రాజెక్ట్ని ఈరోజు నీ చేతికిస్తున్నాను, దాన్ని నువ్వే దగ్గరుండి కంప్లీట్ చేయాలి అని చెప్పడంతో అది అది సార్ అని ఇక పద్మావతి తడబడుతుంటే, నాకు అర్థమైంది పద్మావతి, అంత పెద్ద ప్రాజెక్ట్ నీ ఒక్కదాని వల్లే అవ్వదని నాకు తెలుసు. అందుకే నీకు అసిస్టెంట్గా ఒక అతన్ని నీ కింద అపాయింట్ చేస్తాను. కానీ అతన్ని అతనికి కాస్త తల పొగరెక్కువ, కానీ అతనితో పని ఎలా చేయించుకోవాలో నీకు బాగా తెలుసని నాకు కూడా తెలుసు. అతని పట్టుకుని నార తీసైనా సరే అతనితో బాగా పని చేపించాలి అని చెప్పి వాళ్ళ బాస్ చెప్పడంతో, సరే బాస్ ఇంతకీ అతను అని అంటుంటే, ఆ మూర్తి తీసుకొస్తాడు అని చెప్పి ఇక మూర్తి వైపు చూడటంతో మూర్తి వెళ్ళి విక్రమాదిత్యాని ఆఫీస్లోకి పిలుస్తా క్యాబిన్లోకి పిలుస్తాడు. ఇక విక్కీ మే కమిన్ సార్ అని అనుకుంటూనే పక్కకి తల తిప్పి చూసేసరికి అక్కడ పద్మావతి కనిపిస్తుంది. ఇద్దరు ఒకరి మొహారు ఒకరు చూసుకొని ఒక్కసారిగా నువ్వా అంటే నువ్వా అని షాక్ అయిపోతారు. ఇక మూర్తి అయితే ఇదేంటి ఇద్దరు ఇంతకు ముందే పరిచయం ఉన్నవాళ్ళలాగా అలా ఆశ్చర్యపోతున్నారు అని అంటుంటే ఇక ఒకరికొకరు తెలుసని, ఒకరైతే ఇప్పుడే చూశానని అలా ఆశ్చర్యంగా సంబంధం లేకుండా మాట్లాడతారు. ఇక యశోధరైతే అసలు మీ ఇద్దరికి ఇంతకు ముందే పరిచయం ఉందా, లేకపోతే ఇప్పుడే పరిచయమైందా? మీ ఇద్దరు ప్రతిదీ కూడా సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు అని అడగడంతో ఇక విక్కీ అయితే తను నాకు ఇంతకు ముందే తెలుసు అని, ఇక పద్మావతి అయితే అంతకుముందు నేను పనిచేసిన ఆఫీస్కి ఈయనే బాసని అలా ఇద్దరు కూడా అలా ఇద్దరు కూడా ఇద్దరు కూడా సంబంధం లేకుండా గందరగోళంగా సమాధానం చెప్తారు. ఇక మూర్తి అయితే బాస్ వీళ్ళిద్దరిని ఇక్కడి నుంచి పంపించకపోతే నాకు మెంటల్ వచ్చేలా ఉంది అని అంటుంటే ఇక యశోధర్ చూడండి, మీకు ఇంతకు ముందు ఉన్న పరిచయాల్ని పక్కన పెట్టండి, ఇక మీకిచ్చిన కొత్త ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయండి అని చెప్పడంతో ఇంకా విక్కీ అయితే ఏంటి కొత్త ప్రాజెక్టా, ఏంటి ఆ ప్రాజెక్ట్ని నా చేతిలో పెడుతున్నారా, నేను మీ నమ్మకాన్ని ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి చూపిస్తాను అని చెప్పి ఇక విక్కీ అంటుంటే ప్రాజెక్ట్ని నువ్వు కంప్లీట్ చేయడం ఏంటి, ప్రాజెక్ట్ ఇచ్చింది పద్మావతి గారికి, పద్మావతి కింద అసిస్టెంట్గా నిన్ను అపాయింట్ చేస్తున్నాను అని అనడంతో ఒక్కసారిగా విక్కీ షాక్ అయిపోతాడు. ఇదేంటిది, ఈ పద్మావతి కింద నేను అసిస్టెంటా అని చెప్పి ఇక విక్కీ అయితే నాకు నచ్చలేదు, నేను చెయ్యను అని అంటూ ఉంటే అయితే జాబ్కి రిజైన్ చేసి వెళ్ళిపో అని చెప్పి పక్కన ఉన్న మూర్తి అంటాడు. కానీ ఆ జాబ్ తనకి ఎంత ఇంపార్టెంటో అది గుర్తు చేసుకుని ఇక విక్కీ దానికి ఒప్పుకుంటాడు. పద్మావతి అయితే చచ్చింది గొర్రె, ఇక నేనేం చెప్తే అదే వినాలి అని చెప్పి పద్మావతి తనలో తను నవ్వుకుంటూ ఇక బయటికైతే వస్తారు. ఇద్దరు బయటికి రావడంతో విక్కీ పద్మావతితో ఏయ్ నువ్వు నువ్వు ఇదే ఆఫీస్లో వర్క్ చేస్తున్నావని నాకెందుకు చెప్పలేదు అని అంటుంటే అసలు చెప్పడానికి నాకు కాస్తైనా అవకాశం ఇచ్చారా, కానీ నేను పనిచేసే బాస్ తలక మాసిన వాడని అన్నారు, మరి అదే ఆఫీస్లో మీరు కూడా పనిచేస్తున్నారు కదా, అంటే మన బాస్ తలక మాసినవాడా అని చెప్పి ఇక పద్మావతి అయితే వెటకారంగా విక్కీతో మాట్లాడుతుంది. ఏయ్ నోరు మూసుకో, అందరూ మనల్ని చూస్తున్నారు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి పద్మావతిని అక్కడి నుంచి వెళ్ళమని చెప్తాడు. ఇక వాళ్ళ కొలీగ్స్ అయితే కొంతమంది అమ్మాయిలు విక్కీని చూసి ఫ్లాట్ అయిపోతారు. కానీ విక్కీ పద్మావతి క్లోజ్గా మాట్లాడుకోవడం చూసి ఇదేంటి, విక్రమాదిత్య వచ్చి ఒక్కరోజే అయింది, అప్పుడే పద్మావతికి ఫ్లాట్ అయిపోయాడా, లేకపోతే పద్మావతి విక్రమాదిత్యకి ఫ్లాట్ అయిపోయిందా అని చెప్పి ఇక వాళ్ళ కొలీగ్స్ అయితే పద్మావతి విక్కీల్ని చూసి కాస్త జలస్ ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా ఇక అరవింద అయితే ఇంట్లో ఎవ్వరూ లేకపోవడం చూసి విక్రమాదిత్యకి ఫోన్ చేస్తుంది. ఇక విక్కీ ఫోన్ లిఫ్ట్ చేసి అక్క ఎలా ఉన్నావు అక్క, ఏం చేస్తున్నావు అని చెప్పి ఇక విక్కీ మాట్లాడుతుంటే అరవింద, విక్కీ ఇక్కడ నేను బాగానే ఉన్నాను, నాగ నా యోగక్షేమాలు పక్కన పెట్టు, ఒక్కసారి ఒక్కసారి వీడియో కాల్ చేయరా, అమ్మని చూడాలనిపిస్తుంది అని ఇక అరవింద అడగడంతో ఆ మాటలకి విక్కీ, అక్క నేనిప్పుడు ఆఫీస్లో ఉన్నానక్క, ఇప్పుడు పాప అంటే పాప ఇంట్లో ఉంది అని చెప్పి ఇక విక్కీ కాస్త కూడా తడబడకుండా అరవిందకి చెప్తాడు. ఆ మాటలు విన్న అరవింద, సరేరా కనీసం పాప ఫోటో అన్నా ఉంటే పెట్టరా, అమ్మని చూడాలనిపిస్తుంది, అమ్మని మళ్ళీ ఎప్పుడెప్పుడు చూస్తానా అని నా కళ్ళు ఎదురు చూస్తున్నాయి, అమ్మని మళ్ళీ నా రెండు చేతులతో నా గుండెలకి ఎప్పుడు హత్తుకుంటానా అని నా మనసు ఉవ్విర్లూరుతుంది అని చెప్పి ఇక అరవింద విక్కీకి చెప్పడంతో అరవింద మాటలు విన్న విక్కీ కుమిలిపోతుంటాడు. అమ్మ అమ్మ దూరమైందన్న సంగతి అక్క తెలిస్తే ఎట్లా ఫీల్ అవుతుందో అని చెప్పి విక్కీ భయపడుతుంటాడు. ఇంతలో అక్కడికి పద్మావతి వస్తుంది. పద్మావతి అయితే విక్కీని అలా చూసి, ఈయన ఎవరితో మాట్లాడుతుండారు అని చెప్పి ఇక విక్కీ విక్కీని సారు సారు అని పద్మావతి పిలవడంతో విక్కీ పద్మావతి వైపు చూస్తుంటాడు. ఎవరు సారు అని అడగడంతో అక్క అన్నట్టుగా సైగ చేసి చెప్తాడు. ఓ వదిన అని చెప్పి వెంటనే పద్మావతి ఫోన్ తీసుకుని వదిన ఎలా ఉండారు అని అడగడంతో పద్మావతి నువ్వు కూడా అక్కడే ఉన్నావా? విక్కీ నువ్వు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారా? అమ్మని చూడాలనిపిస్తుంది పద్మావతి, అమ్మని దూరం చేసుకుని చాలా బాధపడుతున్నాను, కానీ మీకు మీ దగ్గర అమ్మని ఉంచడం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక అరవింద కొద్దిసేపు పద్మావతితో మాట్లాడుతుంటుంది. అలా అరవింద అరవిందతో పద్మావతి మాట్లాడుతూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి మేనేజర్ మూర్తి వచ్చి, ఏంటి ఇలా ఫోన్లు మాట్లాడుకుంటూ టైం వేస్ట్ చేస్తారా, ఆఫీస్లో వర్క్ చెయ్యరా అని అడగడంతో ఇక పద్మావతి వెంటనే కాల్ కట్ చేసి విక్రమాదిత్యకి ఇస్తుంది. అది చూసిన మూర్తి మరింత షాక్ అయిపోతాడు. అప్పటికే వాళ్ళిద్దరి మధ్యలో ఏం రిలేషన్ ఉందో తెలియక పిచ్చివాడిలాగా మూర్తి జుట్టు పీక్కుంటుంటే ఇక విక్రమాదిత్య ఫోన్లో పద్మావతి చాలా క్లోజ్గా మాట్లాడడం గమనించి ఇక మూర్తికైతే మరింత పిచ్చి పడుతుంది. అసలు వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ ఏంటి? ఖచ్చితంగా వీళ్ళిద్దరూ భార్యాభర్తలా ఉంటారా? లేదు లేదు, పద్మావతి ఎక్కడా, ఈ విక్రమాదిత్య ఎక్కడా?
ఇంత పొగరు పట్టిన వాడికి ఇటువంటి భార్య లేదు లేదు. కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఏదో నడుస్తుంది. కొంప తీసి వీళ్ళిద్దరూ ప్రేమించుకోవట్లేదు కదా అని చెప్పి మూర్తి అయితే వాళ్ళిద్దరి కోసం సవా లక్ష ఆలోచనలతో పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తుంటాడు. ఇక ఆఫీస్ వర్క్ అయిపోయిన తర్వాత విక్కీ చాలా బాధగా బయటికి వస్తాడు. విక్కీని చూసిన పద్మావతి అయితే, సారు ఏమై ఉండాది, వదిన ఫోన్ చేసిన దగ్గర నుంచి మీ మనసులో మీ మొహంలో అసలు నవ్వే లేదు, మీరు దేని గురించో బాధపడుతుండారు అని అంటుంటే, ఇదంతా ఇదంతా నీ వల్లే, అక్కతో ప్రేమగా మాట్లాడలేకపోతున్నాను, కనీసం అక్కకి ఏమీ చెప్పలేకపోతున్నాను, ఇది ఇది ఎవరి వల్ల జరిగింది, నీ వల్లే అని అంటుంటే, ఏంటి సారు ఏంటి ఊరుకుంటుంటే ప్రతిసారి నీ వల్లే నీ వల్లే అని అన్నీ నా మీదకే తోసేస్తుండారు. వదిన పాపని మీ దగ్గరికి చేర్చింది, కానీ మీరేం చేశారు? ఆశ్రమంలో వేసి పాపని దూరం చేసుకుంటారు, ఇప్పుడు నా మీద నిందలు వేస్తుండారు అని చెప్పి పద్మావతి మాట్లాడుతుంటే ఇక వికీ ఛీ నీతో మాట్లాడినా వేస్టే అని చెప్పి ఇక తన దారిని తాను వెళ్ళిపోతుంటాడు. ఇక్కడ చూస్తే పద్మావతి తన గరుడ బండిని ఎంత స్టార్ట్ చేసినా సరే అస్సలు స్టార్ట్ అవ్వదు. ఇంతలో యశోధర్ ఆఫీస్లో నుంచి బయటికి వస్తాడు. పద్మావతిని చూసి యశోధర్, పద్మావతి ఈ బైక్ నీదేనా అని అడగడంతో, అవును సారు, ఇది నా గరుడ, దీనికి నాకు ఎన్నో జన్మల బంధం ఉంది, ఇది నాతోనే ఉంటుంది, దీనికి నేనంటే చాలా ఇష్టం అని చెప్పి ఇక పద్మావతి ఒక మనిషి గురించి చెప్పినట్టు బండి గురించి చెబుతుంటే యశోధర్కి చాలా ముచ్చటేస్తుంది. పద్మావతిని అలానే చూస్తుండిపోతాడు. If you don't mind, ఈరోజు నిన్ను నేను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేయొచ్చా అని అడగడంతో దానికి పద్మావతి, అది సారు మా గరుడా అని అంటుంటే, చూడు పద్మావతి, మా మూర్తి మీ గరుడని చాలా సేఫ్టీగా మీ ఇంటి దగ్గర ఉంచుతాడు, నేను నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, ప్లీజ్ పద్మావతి కాదనకు అని చెప్పి ఇక వాళ్ళ బాస్ పద్మావతిని రిక్వెస్ట్ చేయడంతో విక్కీ చూస్తున్నాడని, విక్కీ జలస్గా ఫీల్ అవ్వాలని విక్కీ కళ్ళ ముందే ఇక వాళ్ళ బాస్ కారెక్కి పద్మావతి ఇంటికైతే బయలుదేరుతుంది. కానీ పద్మావతి కొంత దూరం వెళ్ళాక, సారు నేను ఇక్కడ దిగిపోతాను అని అడగడంతో, అదేంటి పద్మావతి ఇంకా మీ ఇల్లు రాలేదు కదా, ముందే దిగిపోతానంటావేంటి అని అంటుంటే, అది కాదు సారు, మా వాళ్ళు ఎవరైనా చూస్తే తప్పుగా అపార్థం చేసుకుంటారు, అందుకే సారు నేను ఇక్కడే దిగిపోతాను అని చెప్పి పద్మావతి కొంచెం ముందుగానే దిగిపోవడంతో ఇక యశోధర్కి పద్మావతి బిహేవియర్ మరింత నచ్చేస్తుంది. ఒక ఆడపిల్లకి ఎటువంటి లక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాలని పద్మావతిలో కనిపించడం తనకి మరింత ముచ్చటేస్తుంది. ఇక ఇంటికి వచ్చిన పద్మావతితో విక్కీ అయితే, ఏంటి బాసు రోడ్డు మీదే వదిలేశాడా, నడుచుకుంటూ వస్తున్నావు అని అడగడంతో ఆ మాటలకి ఆ మాటలకి పద్మావతి, చూడండి మీరు నన్నెప్పటికీ అర్థం చేసుకుంటారో నాకైతే అర్థం కావట్లేదు. వదిన పాప ఫోటో అడిగింది, ఎలాగో అక్క బావ పాపని తీసుకొచ్చారు కదా, ఆ పాప ఫోటోని అక్కకి వదినకి సెండ్ చేయండి అని చెప్పి ఇక పద్మావతి చెప్పడంతో నాకు ఆ విషయం తెలుసులే, నువ్వేం చెప్పనక్కర్లేదు అని చెప్పి ఇక విక్కీ పద్మావతి మీద విరుచుకుపడి పాప ఫోటో తీసి అరవిందకి పంపిస్తాడు. అరవింద అయితే పాప ఫోటోని చూసి చాలా సంబరపడిపోతుంది. ఆ బిడ్డని చూస్తూ విక్కీ అమ్మని జాగ్రత్తగా చూసుకుంటాడని నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఇక అరవింద తెగ సంబరపడిపోతుంది. అనాథ బిడ్డని అక్క బిడ్డగా అక్కకి ఫోటో పంపించాను, అక్క గుర్తుపట్టదు కదా అని చెప్పి విక్కీ కూడా ఇక్కడ కంగారు పడతాడు. ఇది ఇలా ఉండగా ఇక యశోధర్తో ఒక బిజినెస్ డీల్ కోసం మురళి అయితే యశోధర్ దగ్గరికి వస్తాడు. ఇంతకీ పద్మావతికి అప్పచెప్పిన కొత్త ప్రాజెక్ట్ యశోధర్ డ్రీమ్ ప్రాజెక్ట్ ఎవరిదో కాదండోయ్, మురళీదే. మురళీకృష్ణ కంపెనీ కొత్త కంపెనీకి సంబంధించిన యశోధర్ డ్రీమ్ ప్రాజెక్ట్ పద్మావతికి అప్పచెప్తాడు. ఈ రకంగా మళ్ళీ విక్రమాదిత్య పద్మావతి దగ్గరికి మురళీనే వస్తాడు. ఇక బిజినెస్ బిజినెస్ పరంగా మురళి మళ్ళీ విక్రమాదిత్య కాళ్ళ దగ్గరికి రానున్నాడా? అలాగే అనాథ పిల్లగా ఇంటికి వచ్చిన ఆ పసిపాప అరవింద బిడ్డే అన్న నిజం విక్కీ తెలుసుకుంటాడా? ఇక ఆ బిడ్డని చంపడానికి మురళి ఏం ప్లాన్ చేస్తాడు? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.